నేను బ్రతికే ఉన్నారా బాబు అని ప్రూవ్ చేయడం కోసం అతనికి లిటరల్లీ సెవెంటీన్ ఇయర్స్ పట్టింది. జస్ట్ ఇమాజిన్, మీరు బ్రతికే ఉన్నారు, తింటున్నారు, మాట్లాడుతున్నారు, నడుస్తున్నారు, పడుకుంటున్నారు, బట్ లీగల్లీ డెడ్ అన్నమాట. బా ఇదేం ట్విస్ట్ రా అంటారా? అంటే ఆధార్ ఉండదు, రేషన్ కార్డు ఉండదు, ఓటర్ ఐడి ఉండదు, అలాగే ల్యాండ్ కూడా ఉండదు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటది ట్విస్ట్ ఏంటో. అతని పేరు లాల్ బిహారీ అనమాట. అతను యూపీలో పుట్టిన ఒక ఇండియన్ సిటిజన్. అతని రిలేటివ్స్ అతని ల్యాండ్ కొట్టేయడం కోసం ఏకంగా అతనికి ఒక fake death certificate తయారు చేసి అతని ల్యాండ్ కొట్టేశారన్నమాట. ఇక్కడ క్రేజీ ట్విస్ట్ ఏంటంటే అతనే కేసు పెట్టి అతనే ప్రొటెస్ట్ చేసి, దేనికి నేను బ్రతికే ఉన్నా సార్, నన్ను గుర్తించండి. ఇంతకన్నా పెద్ద క్రేజీ ట్విస్ట్ ఏంటో తెలుసా? అతని డెత్ యానివర్సరీ కూడా అతనే చేసుకున్నాడు అనమాట. Finally after seventeen long death anniversaries he's again proven alive అని. ఇలాంటి షాకింగ్ ఫన్నీ రియల్ స్టోరీస్ కోసం Mana Update ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.